Hi, good morning all my dear competitive aspirants. This is your Satyababu, faculty of Geography from Vizianagaram. Sir, K K Geography channel మనం యూట్యూబ్ ద్వారా పరిచయమవుతూ ఉన్నాం అందరికీ. చాలామంది ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మనం అన్ని రకాల పోటీ పరీక్షలకి అనుకూలంగా లోవర్ స్టడీస్ నుంచి హైయర్ స్టడీస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వరకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేటువంటి కాన్సెప్ట్, మేజర్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మనం డిస్కస్ చేస్తూ వస్తున్నాం. మనం గతంలో చాలా వీడియోలు చేసి ఉన్నాం. మన KK GEOGRAPHY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ ఆల్రెడీగా ఆ వీడియోస్ చూసే ఉంటారు. అలాగే ఈరోజు మరొక కొత్త కాన్సెప్ట్తో మరొక కాన్సెప్ట్తో మన ముందుకు రావడం జరుగుతుందండి. సో ఏంటి ఆ కాన్సెప్ట్ అని అంటే, GEOGRAPHY అనే పార్ట్లో వరల్డ్ GEOGRAPHYకి సంబంధించినటువంటి సౌర కుటుంబం మరియు గ్రహాలు అనేటువంటి క్లాస్ని ఈరోజు కొద్దిగా డిస్కస్ చేద్దామండి. చూడండి సరే, ఇక్కడ సౌర కుటుంబము గ్రహాలు అంటే సోలార్ సిస్టమ్ అండ్ ప్లానెట్స్ అనే కాన్సెప్ట్ని డిస్కస్ చేస్తున్నాం. మరి సౌర కుటుంబానికి రారాజు ఎవరు? King of the solar system అని ఎవరిని పిలుస్తారు అని అడుగుతాడండి. King of the solar system, king of the solar system. So సౌర కుటుంబానికి రారాజు, సౌర కుటుంబానికి రాజు లేదా రారాజు అని ఎవరిని పిలుస్తారని అడిగితే సూర్యుడిని పిలుస్తారండి. సూర్యుడు, సన్. మరి సౌర కుటుంబానికి రారాజు సూర్యుడు. మరి సూర్యుడు కేంద్రక స్థానంలో ఉంటూ సూర్యుడి చుట్టూ మనకి భూమి, ఇతర గ్రహాలు, లఘు గ్రహాలు, గ్రహ శకలాలు, ఆస్ట్రాయిడ్స్, ఉల్కలు, తోకచుక్కలు మొదలైన ఖగోళ పదార్థాలన్నీ తిరుగుతూ ఉన్నాయని, ఆ రకమైన ఖగోళ పదార్థ స్వరూపాన్నంతటినీ కలిపి మనము సౌర కుటుంబము అని అంటారు. దాన్ని మనం ఏమంటామనంటే సౌర కుటుంబము అని అంటారని మనకి ఈ సూర్య కేంద్రక సిద్ధాంతాన్ని దీని గురించి తెలియజేస్తూ ఉందండి. సో ఏంటంటే అది సూర్య కేంద్రక సిద్ధాంతము. మరి సూర్య కేంద్రక సిద్ధాంతాన్నే మనము ఏమంటామని అడిగితే హీలియోసెంట్రిక్ థియరీ అని పిలుస్తారండి. Heliocentric theory.
సార్ మరి హీలియోసెంట్రిక్ థియరీ లేదా సూర్య కేంద్రక సిద్ధాంతం ఏం చెప్తుంది సార్ అంటే, సూర్యుడు కేంద్రక స్థానంలో ఉంటూ సూర్యుడి చుట్టూ భూమి, ఇతర గ్రహాలు, లఘు గ్రహాలు, గ్రహ శకలాలు లేదా ఆస్ట్రాయిడ్స్, ఉల్కలు, తోకచుక్కలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయని ఈ ఖగోళ పదార్థాన్ని మనం సౌర కుటుంబం అంటారని ఈ యొక్క సూర్య కేంద్రక సిద్ధాంతం తెలుపుతుందండి. మరి సూర్య కేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు సార్ అని అంటే, దీన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త కోపర్నికస్. ఈయన ఏ దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త అనంటే పోలాండ్. సో పోలాండ్ దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త. మరి పోలాండ్ రాజధాని ఏంటని అడిగితే Warsaw. Warsaw, Poland capital Warsaw. మరి వార్షా అనే పట్టణం ఏ నది ఒడ్డున ఉంది అని అడిగితే విస్తులా అనే నది ఒడ్డున ఉంటుందండి. సో ఇది ఏ నది ఒడ్డున ఉందని అడిగితే విస్తులా అనే నది ఒడ్డున ఉంటుందండి వార్షా అనే పట్టణం. ఇది పోలాండు రాజధాని. ఆ పోలాండు దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్తే కోపర్నికస్. మరి ఈయన ఏ సిద్ధాంతాన్ని మనకి ప్రజలకు ప్రతిపాదించారని అంటే కోపర్నికస్ అనేటువంటి వ్యక్తి సూర్య కేంద్రక సిద్ధాంతాన్ని లేదా హీలియోసెంట్రిక్ థియరీని ప్రతిపాదించారనే విషయాన్ని గమనించాలి. మరి కోపర్నికస్ ప్రతిపాదించిన సూర్య కేంద్రక సిద్ధాంతం ప్రకారం మనకి సూర్యుడు ఇక్కడ కేంద్రక స్థానంలో ఉంటాడు, అంటే సూర్యుడు మధ్యలో ఉంటాడు. సూర్యుడు తర్వాత మనకి ఇతర గ్రహాలు అన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయండి. అలా సూర్యుడు మధ్యలో ఉండి సూర్యుడి చుట్టూ గ్రహాలు ఉపగ్రహాలు తిరుగుతున్నాయి కాబట్టి ఆ సూర్యుడికి వరుస క్రమంలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి అనే విషయాల గురించి ఈరోజు కొంతవరకు మీకు దీని మీద కొంత అవగాహన లేదా ఐడియా అనేది కొద్దిగా కల్పించడం జరుగుతుంది. మరి చూడండి, సౌర కుటుంబంలో సూర్యుడు రారాజు, king of the solar system అని చెప్పుకున్నాం. మరి సూర్యుడి నుంచి వరుస క్రమంలో ఉన్న గ్రహాలు ఎన్ని అని అంటే సూర్యుడి నుంచి మనకి వరుస క్రమంలో ఉన్నటువంటి గ్రహాలు సంఖ్య ఎనిమిది గ్రహాలు ఉంటాయండి. మరి ఒకప్పుడు ఎన్ని గ్రహాలు అని అంటే తొమ్మిది గ్రహాలు అని చెప్పుకునే వాళ్ళం. సౌర కుటుంబంలో ఉన్న గ్రహాల సంఖ్య తొమ్మిది అని చెప్పుకునే వాళ్ళం. వాటినే నవగ్రహాలు అని పిలుస్తారని కూడా మనం మాట్లాడతాం. మరి నవగ్రహాలుగా ఉన్నటువంటి ఆ గ్రహాల్లో ప్రస్తుతం ఎనిమిది గ్రహాలుగా అష్టగ్రహ కూటమిగా నడుస్తుంది. మరి అష్టగ్రహ కూటమి అనేది తీసుకుంటే ఇక్కడ ఎనిమిది గ్రహాలు ఉంటాయి. మరి నవగ్రహాలుగా ఉన్నప్పుడు తొమ్మిది గ్రహాలు ఉండే, మరి మిగిలినటువంటి లేదా విడిపోయినటువంటి లేదా తొలగించినటువంటి లేదా రిమూవ్ చేసినటువంటి గ్రహము పేరేంటని అడిగితే ప్లూటో అనే గ్రహాన్ని తొలగించారండి. ప్లూటో, దీనినే యముడు గ్రహము అని చెప్పి కూడా పిలవడం జరుగుతుంది. సో ప్లూటో లేదా యముడు అనే గ్రహాన్ని ఎప్పుడు తొలగించారు, ఎందుకు తొలగించారు, అది ఏ కలర్లో ఉండేది, ఎవరు కనుగొన్నారు, ఎప్పుడు తొలగించారు, దీనికి ఎలాంటి ఉపగ్రహాలు ఉన్నాయనేది మనం నెక్స్ట్ ఇంకో క్లాస్లో ఫుల్ వీడియోలో ఫుల్ క్లాస్లో దాని గురించి డిస్కస్ చేయడం అనేది జరుగుతూ ఉంది. బట్ ఇప్పుడు బేసిక్గా మనం ఏంటంటే సౌర కుటుంబానికి రారాజు అయినటువంటి సూర్యుడి నుంచి మనకి వరుస క్రమంలో ఎనిమిది గ్రహాలు ఉంటాయనే విషయాన్ని ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. సో ఎయిట్ ప్లానెట్స్ గురించి ఇప్పుడు మనం మాట్లాడతాం. ఏంటి ఆ ఎనిమిది గ్రహాలు వరుస క్రమం ఏంటి అనేది ఒకసారి మనం డిస్కస్ చేస్తే చూడండి ఇక్కడ ఆ ఎనిమిది గ్రహాలు ఏంటి సార్ అని అంటే చూడండి ఇక్కడ ఆ ఎనిమిది గ్రహాలు ఏంటంటే సూర్యుడికి అతి దగ్గరగా ఉన్నటువంటి గ్రహము బుధుడు, అంటే అతి చేరువలో ఉన్న గ్రహము అని అంటాం, లేదా అతి దగ్గరగా ఉన్న గ్రహము అని అంటాం, లేదా సూర్యుడికి అతి సమీపంలో ఉన్న గ్రహం అని అంటాం, లేదా సూర్యుడికి nearest planet of the sun అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. మరి సూర్యుడు తర్వాత అదే సూర్యుడికి బుధుడు తర్వాత రెండో గ్రహం ఏంటని అడిగితే శుక్రుడు. దీన్ని ఇంగ్లీష్లో మనం వీనస్ ప్లానెట్ అని చెప్పి పిలుస్తాం. మరి సూర్యుడికి బుధుడు శుక్రుడు తర్వాత మూడవ స్థానంలో వరుస క్రమంలో ఉన్న గ్రహం ఏదని అడిగితే భూమి అనే గ్రహం అండి, ఎర్త్ ప్లానెట్ అని అంటాం ఇంగ్లీష్లో. మరి సౌర కుటుంబంలో సూర్యుడి నుంచి నాలుగవ స్థానంలో ఉన్న గ్రహం ఏదని అడిగితే కుజుడు లేదా అంగారకుడు లేదా మార్స్ ప్లానెట్ అని చెప్పి పిలుస్తామండి. మరి సౌర కుటుంబంలో సూర్యుడి నుంచి ఐదవ స్థానంలో ఉన్న గ్రహం ఏదని అడిగితే గురుడు లేదా బృహస్పతి లేదా జూపిటర్ ప్లానెట్ అని చెప్పి వీటిని పిలుస్తూ ఉంటాం. మరి సౌర కుటుంబంలో సూర్యుడి నుంచి ఆరవ స్థానంలో ఉన్న గ్రహము ఏదని అడిగితే శని గ్రహం, దీన్ని ఇంగ్లీష్లో సాటర్న్ ప్లానెట్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం. మరి సౌర కుటుంబంలో సూర్యుడి నుంచి ఏడవ స్థానంలో ఉన్న గ్రహము ఏదని అడిగితే ఇంద్రుడు అనే గ్రహం అండి, యురనస్ అని చెప్పి పిలుస్తాం. మరి సౌర కుటుంబంలో సూర్యుడి నుంచి చివరి స్థానం లేదా ఎనిమిదవ స్థానంలో ఉన్న గ్రహము ఏదని అడిగితే మనకి ఇక్కడ వరుణుడు అనే గ్రహం అండి. ఇంగ్లీష్లో దీన్నే మనం నెప్ట్యూన్ ప్లానెట్ అని పిలుస్తామండి. సో ప్రశ్న అడుగుతూ ఉంటాడు, సౌర కుటుంబంలో గతంలో ఎన్ని గ్రహాలు ఉండేవి అని అంటే తొమ్మిది గ్రహాలు నవగ్రహాలుగా పిలిచేవారని చెప్పాలి. ప్రస్తుతం సౌర కుటుంబంలో గ్రహాలు ఎన్ని గ్రహాలు ఉన్నాయని అడిగితే ప్రస్తుతం ఎనిమిది గ్రహాలున్న అష్టగ్రహాలుగా మనం పిలవడం జరుగుతుంది. మరి ఏంటి ఆ తొలగించిన గ్రహము ఏంటి అంటే ప్లూటో లేదా యముడు అనే గ్రహాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దాన్ని మనం పూర్తి వీడియోలో ఫుల్ వీడియోలో దాని గురించి మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేయడం జరిగింది. అక్కడ ఆ వీడియోలో దాని గురించి చూ చూస్తాం మనం. అయితే మరి సౌర కుటుంబంలో సూర్యుడి నుంచి వరుస క్రమంలో ఉన్నటువంటి ఎనిమిది గ్రహాలని మనం ఇక్కడ డయాగ్రామ్లో పిక్చర్ రూపంలో మనం ఎనిమిది గ్రహాల యొక్క కంటెంట్ని ఇక్కడ చూడడం జరుగుతుందండి.
అయితే ఇక్కడ సౌర కుటుంబంలో వరుస క్రమంలో ఉన్న గ్రహాలు సంఖ్య అన్నప్పుడు ఎనిమిది గ్రహాలుగా నేర్చుకుంటున్నప్పుడు మరి ఇక్కడ ఆస్ట్రాయిడ్ బెల్ట్ లేదా గ్రహ శకలాలు అనేవి ఏ రెండు గ్రహాల మధ్యలో తిరుగుతూ ఉంటాయని అడుగుతాడండి. ఆస్ట్రాయిడ్స్ లేదా గ్రహ శకలాలు, ఆస్ట్రాయిడ్స్ లేదా వీటిని మనం గ్రహ శకలాలు అని పిలుస్తారండి. మరి ఆస్ట్రాయిడ్స్ లేదా గ్రహ శకలాలని ఆధారంగా చేసుకుని, గ్రహ శకలాలు లేదా ఆస్ట్రాయిడ్స్ని ఆధారంగా చేసుకుని ఇలా బయట వైపు ఉన్నటువంటి గ్రహాలని, ఇలా బయట వైపు ఉన్నటువంటి గ్రహాలని బాహ్య గ్రహాలని, లోపల ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చూడండి, ఇక్కడ లోపల ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటిని అంతర్గ్రహాలని, ఇలా బయట వైపు ఉన్నటువంటి గ్రహాలని బాహ్య గ్రహాలు అని పిలుస్తారండి. సో వీటిని ఏమంటారని అంటే అంతర్గ్రహాలు అని పిలుస్తారండి. సో వీటిని మనం ఏమని పిలుస్తామనంటే అంతర్గ్రహాలు అంటారు. సో వీటిని ఏమంటారు అని అడిగితే బాహ్య గ్రహాలు అని పిలుస్తారండి. సో వీటిని మనం ఇంగ్లీష్లో దీని గురించి డిస్కస్ చేస్తే వీటిని మనం ఏమంటాం సార్ అంటే ఇన్నర్ ప్లానెట్స్ అని పిలుస్తారండి. ఇన్నర్ ప్లానెట్స్ అని అంటారు. అలాగే వీటిని మనం ఏమంటామని అడిగితే అవుటర్ ప్లానెట్స్ అని పిలుస్తారండి. So inner planets and outer planets అని అంటున్నాం. అంటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి సార్ అని అంటే, సో ఆస్ట్రాయిడ్ అనేటువంటి ఒక బెల్ట్ ఉందని, ఆస్ట్రాయిడ్ అంటే గ్రహ శకలాలు, గ్రహ శకల మేకల అని అంటారండి. ఇంగ్లీష్లో ఆస్ట్రాయిడ్ బెల్ట్ అని అంటాం. మరి ఆస్ట్రాయిడ్ బెల్ట్ ఏ రెండు గ్రహాల మధ్యలో మనకి తిరుగుతూ ఉంటాయనంటే అటు గురుడు లేదా బృహస్పతి అనే గ్రహానికి అంటే జూపిటర్కి, ఇటు కుజుడు లేదా అంగారకుడు అనే గ్రహానికి అంటే మార్స్ ప్లానెట్కి మధ్యలో తిరుగుతూ ఉంటాయండి గ్రహ శకలాలు లేదా ఆస్ట్రాయిడ్స్ అనేవి. అయితే ఈ ఆస్ట్రాయిడ్స్ లేదా గ్రహ శకలాలకి లోపల ఉన్నటువంటి గ్రహాలని మనము అంతర్గ్రహాలు అని పిలుస్తామండి, ఇన్నర్ ప్లానెట్స్ అంటారు. ఈ బయట వైపు ఉన్న వాటిని మనం ఏమంటామనంటే బాహ్య గ్రహాలు అని చెప్పి పిలుస్తారండి. మరి అంతర్గ్రహాలు ఎప్పుడూ కూడా మనకి ఎలా ఉంటాయనంటే అనేక శిలలతో కూడుకుని ఉంటాయండి. అందుకే వీటిని మనం రాకీ ప్లానెట్స్ అని పిలుస్తామండి. సో వీటిని ఏమంటామనంటే రాకీ ప్లానెట్ లేదా జోవియల్ ప్లానెట్స్ అని చెప్పి పిలుస్తారు వీటిని. మరి బాహ్య గ్రహాలు ఎలా ఉంటాయంటే వేడి ఉష్ణోగ్రత తగ్గి ఇక్కడ చల్లని మంచు వాతావరణం ఉంటుంది, శీతల వాతావరణం ఉంటుంది కాబట్టి దీన్ని ఐస్ ప్లానెట్స్ అంటారు. మరియు అనేక వాయువులతో ఉంటాయి కాబట్టి దీన్ని గ్యాసస్ ప్లానెట్స్ అని కూడా పిలుస్తారండి. సో ఐస్ ప్లానెట్స్ లేదా గ్యాసస్ ప్లానెట్స్ అని చెప్పి మనం వీటిని పిలుస్తామండి. సో ఇక్కడ ఇన్నర్ ప్లానెట్స్ లేదా అంతర్గ్రహాలు అనేవి అనేక శిలలతో ఉండడం వలన వీటిని రాకీ ప్లానెట్స్ అని, జోవియల్ ప్లానెట్స్ అని వీటిని పిలిస్తే, వీటిని గ్యాసెస్ ప్లానెట్స్ లేదా మనకి ఐస్ ప్లానెట్స్ అని చెప్పి మనకి బాహ్య గ్రహాలని లేదా అవుటర్ ప్లానెట్స్ని పిలవడం జరుగుతుంది. అంటే ఇక్కడ గ్రహాలు ఆస్ట్రాయిడ్ బెల్ట్ లేదా గ్రహ శకలాల ఆధారంగా రెండు భాగాలుగా వర్గీకరించారని చూస్తున్నాం. సో ఒకటి ఇన్నర్ ప్లానెట్స్ అంతర్గ్రహాలని, రెండు అవుటర్ ప్లానెట్స్ బాహ్య గ్రహాలుగా వర్గీకరించి చూపిస్తూ ఉన్నాం. మరి వీటినే మనం జోవియల్ ప్లానెట్స్ లేదా రాకీ ప్లానెట్స్ అంటారు. ఈ అవుటర్ ప్లానెట్స్ని మనము గ్యాసెస్ ప్లానెట్స్ లేదా మనకి ఐస్ ప్లానెట్స్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. అయితే ఇక్కడ అంతర్గ్రహాలు ఎన్ని అని అంటే అంతర్గ్రహాలు సంఖ్య నాలుగు. చూడండి ఇక్కడ మనకి అంతర్గ్రహాలు అంతర్గ్రహాలు సంఖ్య ఎంత అని అంటే అంతర్గ్రహాలు సంఖ్య నాలుగు గ్రహాలు ఉన్నాయండి. సో నాలుగు గ్రహాలు ఉన్నాయి. ఏంటి అంతర్గ్రహాల్లో ఉన్న నాలుగు గ్రహాలు ఏంటి సార్ అని అంటే ఒకటి బుధుడు, దీన్నే మనం మెర్క్యూరీ అని పిలుస్తామండి. బుధుడు మెర్క్యూరీ. మరి రెండోది ఏంటని అడిగితే శుక్రుడు. శుక్రుడు అంటే దీన్నే మనం వీనస్ ప్లానెట్ అని పిలుస్తున్నామండి. అలాగే మూడు ఏంటని అడిగితే భూమి, ఈ భూమి ఎర్త్ ప్లానెట్ అని చెప్పి పిలుస్తున్నామండి. మరి నాలుగు ఏంటని అడిగితే కుజుడు లేదా అంగారకుడు, దీన్నే మనం మార్స్ ప్లానెట్ అని చెప్పి పిలుస్తున్నామండి. అలా భూ ఇక్కడ బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు అనే నాలుగు గ్రహాలని అంతర్గ్రహాలు లేదా ఇన్నర్ ప్లానెట్స్ లేదా జోవియల్ ప్లానెట్స్ లేదా రాకీ ప్లానెట్స్ అని చెప్పి పిలుస్తారని చెప్తాం. అయితే మరి అంతర్గ్రహాల్లో సైజులో బరువులో అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే అంతర్గ్రహాల్లో అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే భూమి అనే గ్రహం అండి. అంతర్గ్రహాల్లో అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే భూమి. మరి అంతర్గ్రహాల్లో అతి చిన్న గ్రహము స్మాలెస్ట్ ప్లానెట్ ఏంటని అడిగితే అంతర్గ్రహాల్లో అతి చిన్న గ్రహము బుధుడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి యాస్ ఫ్రెండ్స్. సో ఇది అంతర్గ్రహాల గురించి. మరి బాహ్య గ్రహాల గురించి తీసుకుంటే బాహ్య గ్రహాలు సంఖ్య ఎంత అని అడిగితే బాహ్య గ్రహాలు సంఖ్య నాలుగు. మరి బాహ్య గ్రహాలు నాలుగు గ్రహాలు ఉంటాయని చెప్తూ ఉంటాం. బాహ్య గ్రహాలు సంఖ్య నాలుగు. మరి బాహ్య గ్రహాలు నాలుగులో ఒకటి ఏంటని అడిగితే ఇక్కడ గురుడు అనే గ్రహం అండి. గురుడు, దీన్నే మనం జూపిటర్ ప్లానెట్ అని పిలుస్తామండి. జూపిటర్ అని అంటారు దీన్ని. గురుడు అంటే దీన్ని మనం జూపిటర్ అంటున్నాం. రెండు శని గ్రహం. శని గ్రహాన్ని మనం సాటర్న్ ప్లానెట్ అని చెప్పి పిలుస్తున్నామండి.
తర్వాత మూడు ఇంద్రుడు అనే గ్రహము, ఇంద్రుడు అనే గ్రహము, దీన్నే మనం యురేనస్ ప్లానెట్ అని చెప్పి పిలుస్తున్నామండి ఇంగ్లీష్లో యురేనస్. నాలుగు వరుణుడు. వరుణుడు అంటే అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో మనకి ఏమని పిలుస్తామనంటే నెప్ట్యూన్ అని పిలుస్తామండి, నెప్ట్యూన్ అని పిలుస్తామండి. సార్ చాలా బుక్కుల్లో లోకల్ మెటీరియల్లో మనకి యురేనస్ అంటే వరుణుడని, నెప్ట్యూన్ అంటే ఇంద్రుడని తిరగేసి చెప్పడం జరుగుతూ ఉంటుందండి. అది తప్పు. వాస్తవిక అంశాలు గ్రహిస్తే నెప్ట్యూన్ వరుణుడు, వరుణుడు అంటే వానదేవుడు అని అంటాం మనం, అంటే గాడ్ ఆఫ్ రైన్ అని నెప్ట్యూన్ పిలుస్తారండి. మరి ఇంద్రుడు ఎవరంటే స్వర్గానికి అధిపతి. మరి స్వర్గానికి అధిపతి ఇంద్రుడు కాబట్టి గాడ్ ఆఫ్ హెవెన్ అని చెప్పి మనం ఇంద్రుడిని పిలుస్తామండి. So god of heaven Uranus లేదా ఇంద్రుడని, గాడ్ ఆఫ్ రైన్ వరుణుడు లేదా మనం నెప్ట్యూన్ ప్లానెట్ని పిలుస్తాం. కాబట్టి ఇక్కడ మీరు కన్ఫ్యూజన్ లేకుండా చాలా క్లియర్గా మీరు ఇక్కడ చూడొచ్చు, డయాగ్రామ్లో కూడా ఈ విషయాలు కూడా మనం గమనించవచ్చు. సో ఇలా ఇన్నర్ ప్లానెట్స్ అందులో పెద్దది చిన్నది చూసినట్లుగానే ఇప్పుడు అవుటర్ ప్లానెట్స్ లేదా బాహ్య గ్రహాల సంఖ్య నాలుగు అని చెప్పాను. ఇందులో బాహ్య గ్రహాల్లో అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే గురుడు, బాహ్య గ్రహాల్లో అతి చిన్న గ్రహము ఏదని అడిగితే వరుణుడు లేదా నెప్ట్యూన్ అనే విషయాన్ని మనం గమనించాలి. సార్ ఇన్నర్ ప్లానెట్స్ ఎన్ని, అందులో పెద్దది చిన్నది, అవుటర్ ప్లానెట్స్ లేదా బాహ్య గ్రహాలు ఎన్ని, అందులో పెద్దది చిన్నది. అలాగే అంతర్బాహ్య గ్రహాలు దేని బట్టి వర్గీకరిస్తాం విభజిస్తామనంటే ఆస్ట్రాయిడ్ బెల్ట్ బట్టి మనం వర్గీకరించడం విభజించడం అనే విషయం జరుగుతుంది అనే విషయాన్ని మనం ఇక్కడ చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. సార్ మరి ఇదంతా దేని విభజన ద్వారా జరుగుతుందంటే ఆస్ట్రాయిడ్స్ అని చెప్పాను. మరి ఆస్ట్రాయిడ్స్ని ఎవరు కనుగొన్నారు, అలాగే ఆస్ట్రాయిడ్లో అతిపెద్ద ఆస్ట్రాయిడ్ ఏంటి అనే విషయాల గురించి కూడా ఇప్పుడు ఒకసారి మనం దీని గురించి డిస్కస్ చేద్దాం చూడండి. సార్ మనకి ఇక్కడ ఆస్ట్రాయిడ్స్ లేదా గ్రహ శకలాలు అని చెప్పాం కదండి. మరి ఆస్ట్రాయిడ్స్ లేదా గ్రహ శకలాలని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరు అని అంటే దీనిని కనుగొన్న శాస్త్రవేత్త పేరు ఏంటంటే ఫియాజీ. సో దీన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరని అడిగితే ఫియాజీ. సో ఆస్ట్రాయిడ్ లేదా గ్రహ శకలాలను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అని పరీక్షల్లో ప్రశ్న అడిగితే ఫియాజీ అని చెప్పి పిలవాలండి. సో ఫియాజీ ఈయన ఆస్ట్రియా దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త అండి ఫియాజీ. మరి ఇప్పటి వరకు కనుగొన్నటువంటి గ్రహ శకలాలు లేదా ఆస్ట్రాయిడ్స్ లో అతిపెద్ద ఆస్ట్రాయిడ్ ఏంటని అడిగితే సెరాస్ అనే ఆస్ట్రాయిడ్ ని చెప్తారండి. సో ఇప్పటి వరకు కనుగొన్నటువంటి ఆస్ట్రాయిడ్స్ లో అతిపెద్ద ఆస్ట్రాయిడ్ సెరాస్ అయితే అతి చిన్న ఆస్ట్రాయిడ్ ఏంటి సార్ అంటే అతి చిన్న ఆస్ట్రాయిడ్ ఏంటని అడిగితే హార్మ్స్. సో హార్మ్స్ అనే ఆస్ట్రాయిడ్ అతి చిన్న ఆస్ట్రాయిడ్ అంటాం. అతిపెద్ద asteroid Ceres, largest asteroid Ceres, smallest asteroid ఏంటని అడిగితే హార్మ్స్ అని చెప్పి మనం గుర్తుపెట్టుకుంటాం.
మరి గ్రహ శకలాలని కనుగొన్న శాస్త్రవేత్త పియాజీ, ఈయన ఆస్ట్రియా దేశానికి చెందినటువంటి ఖగోళ శాస్త్రవేత్తగా మనం భావిస్తాం. సో ఇది గ్రహాలు వరుస క్రమం, లిస్ట్ ఆఫ్ ప్లానెట్స్ చూస్తాం. ఏంటా లిస్టు? ఒకటి సూర్యుడి నుంచి ఒకటో గ్రహము బుధుడు, రెండు శుక్రుడు, మూడు భూమి, నాలుగు అంగారకుడు, ఐదు గురుడు, ఆరు శని, ఏడు ఇంద్రుడు, ఎనిమిది వరుణుడు అని చెప్పారు. మరి ఇందులో మనకి ఆస్ట్రాయిడ్ బెల్ట్ ప్రకారంగా లోపల ఉన్న వాటిని మనము అంతర్గ్రహాలని, బయట ఉన్న వాటిని బాహ్య గ్రహాలని, ఇందులో పెద్దవి చిన్నవి, ఇందులో పెద్దవి చిన్నవి అనేది డిస్క డిస్కస్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు పరిమాణాన్ని బట్టి, అంటే బరువును బట్టి, సైజును బట్టి గ్రహాల్లో పెద్ద గ్రహాలు ఏంటి, చిన్న గ్రహాలు ఏంటి, ఆ గ్రహాలు అవరోహణ క్రమం ఏంటి, డిసెండింగ్ ఆర్డర్ ఆఫ్ ప్లానెట్స్ ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. చూడండి ఇక్కడ, సో ఇక్కడ గ్రహాల్లో అతిపెద్ద గ్రహము సైజుని బట్టి మనం మాట్లాడుతూ ఉంటే, సో గ్రహాల్లో అతిపెద్ద గ్రహం ఏది, గ్రహాల్లో అతి చిన్న గ్రహం ఏది అనే ప్రశ్న వస్తున్నప్పుడు చూడండి, గ్రహాల్లో అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే అతిపెద్ద గ్రహము గురుడు, రెండవ అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే శని గ్రహం, మూడవ అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే ఇంద్రుడు, నాలుగవ అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే వరుణుడు, మరి ఐదవ అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే మన భూమి అనే గ్రహం అండి. ఎర్త్ ప్లానెట్ సైజులో fifth largest planet, nothing but fifth biggest planet in entire solar సిస్టమ్గా దీన్ని కన్సిడర్ చేస్తూ ఉంటాం. మరి ఆరవ అతిపెద్ద గ్రహము శుక్రుడు లేదా వీనస్, ఏడవ అతిపెద్ద గ్రహము కుజుడు లేదా అంగారకుడు లేదా మార్స్, మరి ఎనిమిదవ అతిపెద్ద గ్రహము అన్న ఉన్నవి ఎనిమిదే గ్రహాలు కాబట్టి అతి చిన్న గ్రహము అన్న ఒకటనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ ఎనిమిదవ పెద్ద గ్రహము అన్న గ్రహాలన్నింటిలో కల్లా అతి చిన్న గ్రహము అన్న ఒకటే, అది బుధుడు అనే గ్రహాన్ని మనం చూస్తూ ఉంటాం. సార్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సోలార్ సిస్టమ్, మన సౌర కుటుంబం గురించి మనం మాట్లాడుతున్నప్పుడు మన భూమి అనే గ్రహాన్ని చాలా బ్రీఫ్గా డిస్కస్ చేయడం చూస్తాం. అలాగే మనకి భూమితో పాటు ఇతరగా ఉన్నటువంటి గ్రహాలు, మొత్తం గ్రహాలు లిస్ట్ ఏంటి, ఆ వరుస క్రమంలో ఎలా ఉన్నాయి, ఏ గ్రహము తర్వాత ఏ గ్రహం ఉన్నాయి అనేది కూడా ఇక్కడ మనం డిస్కస్ చేస్తూ వస్తున్నాం. సో వరుస క్రమంలో గ్రహాలు చూస్తున్నాం. అలాగే మనకి పరిమాణంలో పెద్దది, రెండవ పెద్దది, మూడవ పెద్దది, అలాగే నాలుగవ పెద్దది, ఐదవ పెద్దది, ఆరవ పెద్దది, ఏడవ పెద్దది, ఎనిమిదవ పెద్ద గ్రహముగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే అంతర్గ్రహాలు, అలాగే బాహ్య గ్రహాలు చూస్తూ ఉన్నాం. అయితే భూమి ఒక అక్షముని ఆధారంగా చేసుకొని తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరిగి వస్తుందండి. మరి తన చుట్టూ తాను తిరగడాన్నే మనము ఆత్మ భ్రమణము లేదా భ్రమణ కాలము అని అంటాము. మరి సూర్యుడు చుట్టూ తిరిగి రావడాన్ని దాన్ని పరిభ్రమణము అని అంటామండి. తన చుట్టూ తాను తిరిగితే ఆత్మ భ్రమణం, రొటేషన్ పీరియడ్ ఆఫ్ ఎర్త్ అని అంటారు. అదే భూమి సూర్యుడు చుట్టూ తిరిగి వస్తే దాన్ని పరిభ్రమణం అంటారండి. Orbital period or revolution period of earth అని చెప్పి పిలుస్తూ ఉంటాం.
మరి ఇక్కడ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరగడానికి వెళ్తున్నప్పుడు లేదా సూర్యుడు చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఈ భూమి ఒక కక్షా మార్గం గుండా తిరుగుతుందండి. అంటే తన చుట్టూ తాను తిరుగుతుందని అంటే ఇలా చూడండి ఒకసారి, భూమి ఒకసారి తన చుట్టూ తాను ఇలా తిరుగుతూ ఉంది అంటే ఆత్మభ్రమణం చేస్తుంది, రొటేషన్ పీరియడ్ చేస్తుంది. మరి దీనితో పాటుగా మనకిది సూర్యుడు చుట్టూ కూడా తిరిగి వస్తుంది, దాన్ని పరిభ్రమణం ఆర్బిటల్ పీరియడ్ కూడా కనిపిస్తుంది. దీనినే భూకక్ష అని అంటారండి. సో దీన్ని ఏమంటారండి? భూకక్ష అంటారు. మరి భూకక్ష ఆధారంగా చూడండి, భూకక్ష ఆధారంగా చేసుకొని భూకక్ష ఆధారంగా గ్రహాలు ఎన్ని రకాలనంటే మళ్ళీ రెండు రకాలుగా వర్గీకరిస్తాం. ఒకటి ఏంటనంటే ఈ భూకక్షిక లోపల ఉన్నటువంటి గ్రహాలని నిమ్నత గ్రహాలు అని పిలుస్తారండి. భూకక్షక లోపల ఉన్న గ్రహాలని నిమ్నత గ్రహాలని, భూకక్షక బయట ఉన్నటువంటి గ్రహాలని ఇక్కడ ఏమంటారు అని అడిగితే ఉన్నత గ్రహాలు అని పిలుస్తారండి. సార్ చూడండి, ఇక్కడ భూకక్షిక లోపల ఉన్న వాటిని మనం నిమ్నత గ్రహాలు అంటున్నాం కదా. మరి నిమ్నత గ్రహాలు ఎన్ని ఏంటి అనే విషయాన్ని గురించి మనం మాట్లాడుతూ ఉంటే, సో నిమ్నత గ్రహాలు అన్నాం, రెండోది ఏంటని అడిగితే ఉన్నత గ్రహాలు అని పిలుస్తున్నాం. సో నిమ్నత గ్రహాలు, ఉన్నత గ్రహాలు. నిమ్నత గ్రహాలు సంఖ్య మూడండి. ఏంటవేనంటే ఒకటి బుధుడు అనే గ్రహాన్ని చెప్పుకుంటాం, రెండు శుక్రుడు అనే గ్రహాన్ని చెప్పుకుంటాం, మూడు భూమి అనే గ్రహాన్ని గురించి చెప్పుకుంటామండి. మరి ఉన్నత గ్రహాలు ఎన్ని అని అంటే ఉన్నత గ్రహాలు ఐదు గ్రహాలు ఉంటాయి. ఒకటి కుజుడు, కుజుడు లేదా అంగారకుడు, రెండు గురుడు లేదా బృహస్పతి, మూడు శని అనే గ్రహము, అలాగే నాలుగు తీసుకున్నట్లయితే ఇంద్రుడు అనే గ్రహము, ఇంద్రుడు అనే గ్రహము, అలాగే ఐదో గ్రహాన్ని తీసుకుంటే వరుణుడు అనే గ్రహం అండి. ఇలా మనకి ఐదు గ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. సో ఇందులో మనకి ఉన్నత గ్రహాలు అంటే దేన్ని ఆధారంగా చేసుకొని వర్గీకరించామంటే భూ కక్ష ఆధారంగా, అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరిగి వస్తున్నప్పుడు ఆ భూ కక్షా తలానికి లోపల తిరుగుతున్న గ్రహాలని మనము నిమ్నత గ్రహాలని, ఆ భూ కక్షకు బయటన తిరుగుతున్న గ్రహాలని మనము ఉన్నత గ్రహాలని చెప్పి రెండు భాగాలుగా వర్గీకరించి చూస్తున్నాం. మరి ఉన్నత గ్రహాలు ఏ మూడింటి గ్రహాలని పిలుస్తారు, అలాగే నిమ్నత గ్రహాలని ఏ మూడింటి గ్రహాలను పిలుస్తారు, ఉన్నత గ్రహాలని ఏ ఐదు గ్రహాలను పిలుస్తారు అనేది ఇక్కడ డయాగ్రామ్ ద్వారా మనం చూపించడం జరుగుతుంది. మరి ఉన్నత నిమ్నత గ్రహాలు మూడు గ్రహాల్లో అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే భూమి. సో నిమ్నత గ్రహాల్లో అతిపెద్ద గ్రహము భూమి, నిమ్నత గ్రహాల్లో మళ్ళీ అతి చిన్న గ్రహము ఏదని అడిగితే బుధుడు.
మరి ఉన్నత గ్రహాలు ఐదు గ్రహాలని చెప్పాం. మరి ఉన్నత ఐదు గ్రహాల్లో అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే ఉన్నత గ్రహాల్లో అతిపెద్దది గురుడు లేదా బృహస్పతి లేదా జూపిటర్. ఉన్నత గ్రహాల్లో మనకి అతి చిన్న గ్రహము ఏదని అడిగితే కుజుడు లేదా అంగారకుడు అతి చిన్నది, గురుడు అనే గ్రహము అతి పెద్దది అని చెప్పి చెప్తూ ఉంటాం. సార్ సౌర కుటుంబంలో గ్రహాలు వరుస క్రమాన్ని చూస్తాం. పరిమాణం బట్టి అతిపెద్ద గ్రహం ఏది, రెండో పెద్ద గ్రహం ఏది, అతి చిన్న గ్రహం ఏది, రెండో చిన్న గ్రహం ఏదో డయాగ్రామ్లో చూపిస్తూ మాట్లాడుతూ ఉన్నాం. అలాగే మనకి ఆస్ట్రాయిడ్ బెల్ట్ ప్రకారం అంతర్గ్రహాలు ఏంటి, బాహ్య గ్రహాలు ఏంటి అనే విషయాన్ని చూపిస్తున్నాం. భూ కక్షా తలాన్ని ఆధారంగా చేసుకుని లోపల ఉన్నటువంటి నిమ్నత గ్రహాలేంటి, బయట ఉన్నటువంటి ఉన్నత గ్రహాలేంటి, ఐదు గ్రహాలు ఏంటి అనే విషయాన్ని గురించి కూడా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. మరి ఇందులో సూర్యుడికి అతి దగ్గరగా ఉన్న గ్రహము ఏదని అడిగితే బుధుడు, సూర్యుడికి అత్యంత దూరంగా ఉన్నటువంటి గ్రహము ఏదని అడిగితే వరుణుడు లేదా నెప్ట్యూన్. మరి గ్రహాల్లో అతిపెద్ద గ్రహము ఏదని అడిగితే గురుడు, గ్రహాల్లో అతి చిన్న గ్రహము ఏదని అడిగితే మనకి బుధుడు. మరి ఆత్మ భ్రమణం తక్కువ కలిగిన గ్రహము ఏది అని అంటే ఆత్మ భ్రమణం తక్కువ కలిగిన గ్రహము గురుడండి. తొమ్మిది గంటల యాభై నిమిషాల ముప్పై సెకండ్లలో తన చుట్టూ తాను ఒక్కసారి తిరిగి వచ్చి అతి తక్కువ ఆత్మభ్రమణం కాలం కలిగిన గ్రహంగా మనం గురుడిని పిలుస్తాం. మరి అతి ఎక్కువ ఆత్మభ్రమణం ఎక్కువ ఆత్మభ్రమణం లేదా భ్రమణ కాలం కలిగిన గ్రహము ఏదని అడిగితే శుక్రుడు అనే గ్రహాన్ని పిలుస్తామండి. రెండు వందల నలభై మూడు రోజుల సమయాన్ని తీసుకుంటుందండి తన చుట్టూ తాను తిరగడానికి. మరి పరిభ్రమణ కాలం తక్కువ కలిగిన గ్రహము ఏది అని పరీక్షల్లో అడిగితే ఆ ఆర్బిటల్ పీరియడ్ లేదా రెవల్యూషన్ పీరియడ్ తక్కువగా లేదా పరిభ్రమణం తక్కువ ఉన్న గ్రహము ఏదని అడిగితే మనకి ఇక్కడ బుధుడండి. ఎనభై ఎనిమిది రోజుల్లో సూర్యుడి చుట్టూ ఒకసారి తిరిగి వస్తుంది. మరి పరిభ్రమణం ఎక్కువ కాలం లేదా మనకి ఆర్బిటల్ పీరియడ్ ఎక్కువ కాలం ఉన్న గ్రహము ఏదని అడిగితే వరుణుడు లేదా నెప్ట్యూన్ అనే గ్రహాన్ని చెప్తామండి. నూట అరవై నాలుగు సంవత్సరాల రెండు వందల తొంభై ఎనిమిది రోజులు తీసుకుంటుందండి. అంటే సుమారుగా మనకి నూట అరవై ఐదు సంవత్సరాల సమయాన్ని పడుతుందండి సూర్యుడి చుట్టూ తిరిగి రావడానికి. సార్ గుర్తుపెట్టుకోండి, భూమి యొక్క ఆత్మభ్రమణ కాలం ఎనభై ఎనిమిది రోజులు అతి తక్కువ కాలం. శుక్రుడు అన్నప్పుడు నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియోలో మీకు చూపిస్తాను. దీన్ని రెండు వందల ఇరవై మూడు రోజులు. అలాగే భూమి సూర్యుడు చుట్టూ తిరిగి రావడానికి మూడు వందల అరవై ఐదు రోజుల ఆరు గంటల ఇరవై నిమిషాలు టైం తీసుకుంటుంది. అంగారకుడు అనే గ్రహము ఆరు వందల ఎనభై ఏడు రోజులు టైం తీసుకుంటుంది. గురుడు అనే గ్రహము తీసుకున్నట్టయితే పదకొండు వందల మూడు వందల పద్నాలుగు రోజులు తీసుకుంటుంది. ఇలా మనకి అలా వెళ్తున్న కొలది ఎక్కువ రోజులు కానీ ఎక్కువ సంవత్సరాలు కానీ కనిపిస్తూ ఉన్నాయి.
అయితే ఇక్కడ ఎక్కువ పరిభ్రమణ కాలం, తక్కువ పరిభ్రమణ కాలం ఏంటి, అలాగే తక్కువ ఆత్మభ్రమణ కాలం, ఎక్కువ ఆత్మభ్రమణ కాలం ఏంటి, గ్రహాల్లో పెద్ద గ్రహం ఏది, చిన్న గ్రహం ఏది, అలాగే సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం ఏది, దూరంగా లేదా చివరిగా ఉన్న గ్రహం ఏది అనే విషయాన్ని ఒక ఫండమెంటల్ డేటాగానే ఇప్పటి వరకు మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. దీని గురించి ఇంకా మనం బ్రీఫ్గా ఇంకా ఏమీ డిస్కస్ చేయలేదండి. అంటే ఇంకా బ్రీఫ్గా అంటే ఏంటి, ఉపగ్రహాలు ఎలా ఉన్నాయి, దాని యొక్క పరిభ్రమణ కాలాలు ఎలా ఉన్నాయి, ప్రతి గ్రహం ఆత్మభ్రమణ కాలాలు ఎలా ఉన్నాయి, దాన్ని రోమన్లు ఏమని నిక్ నేమ్స్తో అభివర్ణించడం జరుగుతుంది, ఈ గ్రహాల యొక్క విశిష్ట లక్షణాలు ఏమిటి, వీటి యొక్క వ్యాసార్థాలు లేదా డయామీటర్ ఆఫ్ ఎర్త్ కానీ, డయామీటర్ ఆఫ్ మెర్క్యూరీ కానీ, డయామీటర్ ఆఫ్ వీనస్ కానీ, diameter of Neptune and Uranus, ప్రతి ఒక్క గ్రహాల యొక్క వ్యాసాల గురించి డిస్కస్ చేస్తాం. భూమి గురించి సపరేట్గా మనం డీటెయిల్డ్గా మనం pin to pin, line to line మనకి చాలా బ్రీఫ్గా డిస్కస్ చేస్తాం. దాన్ని కూడా ఫుల్ వీడియోలో, ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియోలో, మరొక వీడియోలో దాని గురించి మీరు పూర్తిగా డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఫండమెంటల్గానే ఇక్కడ మనకి సౌర కుటుంబంలో గ్రహాలు ఏంటి, ఎలా ఉన్నాయి, అవి ఏ విధంగా ఉన్నాయి, వరుస క్రమంలో ఎలా ఉన్నాయి, పరిమాణంలో ఎలా ఉన్నాయి, ఆస్ట్రాయిడ్ బట్టి ఎలా ఉన్నాయి, భూ కక్ష బట్టి ఎలా ఉన్నాయి, ఇందులో పెద్దవేంటి, చిన్నవేంటి, ఆత్మభ్రమణ కాలం తక్కువేది, ఎక్కువేది, అలాగే పరిభ్రమణ కాలం తక్కువేది, ఎక్కువేది అనే విషయాల గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఇంకా చాలా ఉంటాయి. ఉపగ్రహాలు లేని గ్రహాలు ఏవి అని అడుగుతాడు, బుధుడు, శుక్రుడు. ఉపగ్రహాలు ఎక్కువ ఉన్న గ్రహం ఏదని అడుగుతాడు, శని. ఉపగ్రహాల్లో భూమికి ఉన్న ఉపగ్రహాలు సంఖ్య ఎంత అని అడుగుతాడు. ఒకే ఒక సహజ ఉపగ్రహం ఉందండి, దాని పేరేంటని అడిగితే మనం చంద్రుడు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఇలా మనం ఇంకా చాలా విషయాలు సౌర కుటుంబం చెప్పాలి. ఇంకా జస్ట్ మనం చాలా ఫండమెంటల్ డేటానే చాలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ ట్వంటీ లోపే మనము ఇక్కడ డిస్కస్ చేస్తాం. ఇంకా మిగిలినటువంటి డేటాని చాలా డీటెయిల్డ్గా, బ్రీఫ్గా, చాలా క్లుప్తంగా మనం డిస్కస్ చేస్తాం. ఆ వీడియో కూడా ఉంది, దాన్ని ఫుల్ వీడియోగా మీకు రిలేట్ చేయడం జరుగుతుంది. సో దాన్ని అక్కడ మీరు ఆ వీడియోలో చూడడం అనేది జరగ జరుగుతుంది కాబట్టి ఆ వీడియోని కూడా మీరు చూడండి. అవన్నీ చూడాలంటే మన ఛానల్ని ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన KK GEOGRAPHY అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇందులో చెప్పిన వాటిలో ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రీ టైంలో మేము దానికి రిప్లై ఇస్తాం. మీతో ఎప్పుడు కూడా కాంటాక్ట్ అయ్యి ఇంటరాక్ట్లోనే ఉంటాం. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు friends and students. Right, thank you. Next క్లాస్లో నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ మనం మీట్ అవుదాం. Thank you one and all.